ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన పీఠంలోని కార్యక్రమం గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ నెల పదమూడవ తేదీన గురువారం మనకి పాల్గొన పౌర్ణమి. ఈ పాల్గొన పౌర్ణమి నాడే హోలీ పౌర్ణమి అని కూడా అంటారు. అయితే మనకి పదమూడవ తేదీ రాత్రి సాయంకాలం పౌర్ణమి ఘడియలు ఉన్నాయి కాబట్టి మనం పీఠంలో గురువారం నాడు సాయంత్రమే, అంటే ప్రదోష వేళలో రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం జరుగుతుంది. భక్తులు పరోక్షంగా పాల్గొనటానికి మీకు అవకాశం ఉంది. ఎటువంటి ఈతి బాధలున్నా ఇబ్బందులున్నా తప్పకుండా మనల్ని రక్షించేది, కాపాడేది ఆ అమ్మ రాజశ్యామలాదేవి కాలభైరవుడు. కాలానికి అధిపతి మీ అందరికీ తెలుసు. మనం అష్టభైరవులకి చేస్తాం, అష్టమాతృకులకి చేస్తాము. అలా అన్ని విధాలుగా కూడా మీ కష్టాలను తొలగించేటువంటి ఈ గొప్ప హోమ కార్యక్రమం పాల్గొన పౌర్ణమి మార్చి పదమూడవ తేదీన జరుగుతుంది. అనంతరం మీకు తెలిసిందే అన్నప్రసాద సేవ ఉంటుంది. అలాగే మన గోమాతలకి గోసేవ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే వాట్సాప్ చేయండి, హోమం వివరాలు తెలియచేయబడతాయి. మరొక మాట ఏమిటంటే, మీకు ఈ మధ్య చెప్తూ ఉన్నాను, మనం పీఠం దగ్గరలోనే మహాకాలభైరవ ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నాం. ఇందులో రాజశ్యామలాదేవి, మానసాదేవి, స్వర్ణాకర్షణ కాలభైరవుడు, అలాగే భైరవీమాత, మహాకాలభైరవుడు, ఇక స్ఫటిక లింగేశ్వరుడు, అన్నిటికంటే సంకటహర గణపతి. ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించబోతున్నాం. నేను మీ వంతు సహాయ సహకారాలని కోరుతున్నాను ఈ ఆలయం కోసం. మీ అందరూ కూడా తలకు చెయ్యి వేసినట్లయితే అద్భుతంగా ఈ ఆలయం తయారవుతుంది. టెంపుల్ కోసం డొనేట్ చేయాలి అనుకుంటే మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి టెంపుల్ గురించి మీరు మెసేజ్ పెట్టినట్లయితే తప్పక దీని వివరాలు తెలియచేయబడతాయి. మీ అందరూ కూడా ఈ యొక్క నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలని మన సబ్స్క్రైబర్సు, ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ కూడా మీ అందరి యొక్క చేయూత అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. ప్రతి వీడియో కూడా మీరు లైక్ చేసి నన్ను ముందుకు నడిపించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధు మిత్రులందరికీ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మిథున రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ మిథున రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు దశమంలో నీచబడి ఉన్నాడు. దీనివలన ఫలితాలు ఎలా ఉండబోతాయి అంటే కాస్త మిశ్రమంగానే గోచరిస్తున్నాయని చెప్పాలి. అయితే కొంత ఫేవరబుల్గానూ ఉంది, కొంత ఇబ్బంది కూడా ఉంటుంది. మనం ఫేవరబుల్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఎట్టా అంటే మీ సెన్సిటివ్ థింకింగ్, చక్కని ఆలోచన విధానం వలన. అలాగే ఆగిపోయినటువంటి పనులు కూడా తిరిగి ప్రారంభించటం, మీకు ఏదో ఒక రూపంలో సహాయ సహకారాలు అందటం, దీనివలన ఎక్కడైతే మీరు ఆగారో ఆ పనులన్నీ కూడా తిరిగి అంటే మరలా అవి రివైజ్ చేసుకునేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే ఏదైనా మీరు ఒక విషయాన్ని కానీ మీరు పట్టుకుంటే దాన్ని సాధించాలి అనుకుంటే ఎంత దూరమైనా వెళ్ళటం, ఏదైనా చేస్తారు, ఎంతవరకైనా వెళ్తారు, ఎవరినైనా మీరు ఆశ్రయించి ఎలాగైనా సరే సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ లైఫ్ పార్ట్నర్, ఆడవాళ్ళైతే మగవారు, మగవారైతే ఆడవారు, వారి యొక్క సలహా సూచనలు ఇక్కడ మీకు కొంత వర్కౌట్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. చాలామందికి మీ లైఫ్ పార్ట్నర్, ముఖ్యంగా మగవారికి అయితే ఇంకా ఫేవరబుల్గా ఉంటుంది. ఆడవారి యొక్క సలహాలు ఏదైనా మీరు డిస్కస్ చేసినట్లయితే మీ మిసెస్తో బాగుంటుంది. అలాగే ఆర్థిక పరిస్థితులు కూడా బాగానే ఉన్నప్పటికీ కూడా ఈ మిథున రాశిలో కుజుడు సంచరించటం వలన కాస్త ఖర్చులు అయితే ఎక్కువగా ఉంటాయి. బాగానే ఉంటుంది, కాకపోతే ఈ కుజగ్రహం అనేది అగ్నితత్వం కదా, నోట్లు కాలిపోతూ ఉంటాయి. అంటే కాలిపోవటం కాదు, ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి. అంటే మీరేం చేయాలంటే డబ్బు ఖర్చు అయిపోతుంది కదా అని అనుకుంటే కాదు, ఒక మంచి పనికి దాన్ని ఇన్వెస్ట్ చేసేటట్టుగా మీరు దాన్ని మలుచుకోవాలి. లేకపోతే ఏదో ఒక విధంగా వెళ్ళిపోతుంది. ఏదో ఒక ఒక ఇన్స్ట్రుమెంటు, లేకపోతే ఒక ఇంట్లో ఒక వస్తువు, లేదనుకుంటే డబ్బులు ఎక్కువ ఉంటే ఒక ల్యాండ్, లేదనుకుంటే ఒక గృహం, ఏదో ఒక విధంగా ఎలా మీరు మీ మనీని డైవర్ట్ చేసినట్లయితే మీకు చక్కని బెనిఫిట్ అయితే ఉంటుంది. అలాగే నూతన గృహానికి సంబంధించి ఏదైనా ఆలోచన చేసినట్లయితే మీకు వర్కౌట్ అవుతుంది. ఇక కొత్త పరిచయాలు కూడా ఏర్పడతాయి.
ఆ కొత్త పరిచయాలు కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు అయితే ఉంది. ఇక స్థిరాస్తికి సంబంధించి ఏదైనా వివాదాలు ఉన్నట్లయితే కాస్త ప్రయత్నం చేసినట్లయితే అవన్నీ తొలగి మరలా మీకు కాస్త లాభం జరిగేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి స్నేహితులను కూడా కలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది కాస్త మీ మనసుని ఉల్లాసపరుస్తూ ఉంది. కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి అడుగులు వేయాలి. అంతేగాని ఒకవేళ ఏదైనా సాక్షిని ప్రవేశపెట్టాలనుకున్నా మీకు ఎవరో వస్తానని చెప్తారు, తర్వాత హ్యాండ్ ఇచ్చేయటం ఇలాంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. ఇక రుణ ప్రయత్నాలు చేసేవారికైతే సానుకూలంగా ఉంది. నిరుద్యోగులైతే కొంత ఒడిదుడుకులు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఏదైనా ఒక చిన్న చితక అవకాశం వచ్చినా వెంటనే ఎక్స్పీరియన్స్ కోసమైనా జాయిన్ అయిపోండి. రాజకీయ నాయకులకైతే మీ ఎనిమీస్తో, ప్రత్యర్థులతో కాస్త ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. వారు చాలా మామూలుగా కాదు, ఒక్కొక్కసారి క్రూయల్గా కూడా థింక్ చేస్తారు, మిమ్మల్ని ఎట్టాగైనా దెబ్బ కొట్టాలని. కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఇక ఉద్యోగస్తులకైతే బాగుంది, ఇంక్రిమెంట్స్ కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఎవరికైనా ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు కూడా జరిగే స్థితి అయితే ఉంది. వృత్తి వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. ఏదైనా కాస్త లాభాలు అయితే సంపాదించే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క ఆ జోష్ చూసి కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని గాల్లో లెక్కలు చెప్తారు. ఈ వ్యాపారం చేసినట్లయితే అద్భుతంగా ఉంటుంది, మీరు డబ్బు పెట్టుబడి పెట్టండి, మేము చేస్తాం, మీకు కోట్లు అది రూపాయలు మీ ముందు చూపిస్తూ ఉంటారు. అది మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరి మాట నమ్మి డబ్బును మాత్రం ఇన్వెస్ట్ చేయొద్దు. దీనివలన అత్యాశకు పోతే మొదటికే మోసం వస్తుంది. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులకైతే బాగానే ఉంది. షేర్ మార్కెట్ అయితే కాస్త ఆచితూచి వ్యవహరించండి. చిరు వ్యాపారస్తులకు కూడా సానుకూలంగా ఉంది. కళాకారులైతే సినిమా కావచ్చు, టీవీ, ఇవందరూ కూడా ప్రతి కళాకారుడు కూడా మీ అవకాశాల కోసం మీరే ప్రయత్నాలు చేసుకోవాలి. విద్యార్థులు అయితే చదువు మీద ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే ప్రస్తుతం మరి పెడుతున్నటువంటి ఎఫర్ట్స్ అయితే ఎంత మాత్రం సరిపోవని చెప్పాలి. ఆరోగ్యపరంగా చూస్తే చాలా కేర్గా ఉండాలి. బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. బరువులు ఎత్తే ఇంకా అది పెరిగేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే ప్రేమికులకు మాత్రం కాస్త ఒడిదుడుకులైతే తప్పు, అపార్థాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ రాశివారికి అనుకూలమైనటువంటి తేదీలు ఇరవై, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది. కాస్త నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. మరి మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు కుజగ్రహానికి బుధగ్రహానికి మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. కుజగాయత్రి మంత్రం: ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. బుధగాయత్రి: ఓం చంద్రసుతాయ విద్మహే సౌమ్యగ్రహాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. బుధగాయత్రి. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాం. మీరు ప్రతినిత్యం కూడా ఉదయం సాయంత్రం ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు, ఉదయం పద్దెనిమిది సార్లు, సాయంత్రం పద్దెనిమిది సార్లు చదువుకుంటే అద్భుతంగా ఉంటుంది. అలాగే అవకాశం ఉంటే పెసలు అంటే పెసలతో చేసినటువంటి ఏదైనా ఒక పదార్థాన్ని వికలాంగులకు కానీ అనాథలకు కానీ పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చదవటం, అవకాశం ఉంటే మన హోమంలో పాల్గొంటే ఏదైతే అబ్స్ట్రక్షన్స్ మీకు ఉన్నాయో అవన్నీ తొలగేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. మరి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.